A P C M Chandrababu Davos పర్యటన ముగిసింది. అర్ధరాత్రి ఢిల్లీ చేరుకున్న ఆయన ఇవాళ పలువురు కేంద్ర మంత్రులతో భేటీ అవుతారు. ఫిబ్రవరి ఒకటిన కేంద్రం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ను ప్రవేశపెట్టనుంది. ఏపీకి కేటాయింపులపై ఢిల్లీ పెద్దలతో చంద్రబాబు చర్చలు జరపనున్నారు. కీలక ప్రాజెక్టులపైన ప్రత్యేకంగా సమావేశం కానున్నారు చంద్రబాబు. ఆర్థిక జలవనరుల శాఖ మంత్రులను కలిసి ప్రాజెక్టులకు సంబంధించి ప్రతిపాదనలు అందించనున్నారు. ఫిబ్రవరి ఒకటిన పార్లమెంటు ముందుకు కేంద్ర బడ్జెట్ రానుంది. దీంతో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సీఎం చంద్రబాబు భేటీ కానున్నారు. ఉదయం పదకొండు గంటలకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అవుతారు. బడ్జెట్లో పొందుపరచాల్సిన అంశాలతో పాటు పలు ఆర్థికపరమైన అంశాలపై చర్చించనున్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటలకు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్తో సీఎం చంద్రబాబు నాయుడు మర్యాదపూర్వకంగా భేటీ కానున్నారు. అనంతరం వ్యవసాయ, గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, పునరుత్పాదక ఇంధన వనరుల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషిని కూడా కలిసే అవకాశం ఉంది. ఇక కేంద్ర మంత్రులతో సమావేశాలు ముగిసిన అనంతరం సాయంత్రం చంద్రబాబు ఢిల్లీలో బయలుదేరి విజయవాడ చేరుకోనున్నారు. విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ఉండవల్లిలోని తన నివాసానికి చేరుకుంటారు.